ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అలాగే మా kanakadurgamanthrasidhi youtube channel ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మ యొక్క చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. ఈ నెల జూన్ 10వ తేదీ నుండి గురుమౌఢ్యమి ప్రారంభం. జులై 8వ తేదీతో గురుమౌర్యమే ముగిసిపోతుంది. ఈ గురుమౌఢ్యమి సమయంలో శుభకార్యాలు చేయడానికి అనుకూలమైన సమయం కాదు. గురుమౌఢ్యమి సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కొన్ని శుభకార్యాలను నిర్వహించకూడదు. గురుమౌఢ్యమి సందర్భంగా ఈ నెల రోజులు ఎలాంటి నియమాలు పాటించాలి? అసలు మూఢం ఎందుకు వస్తుంది? మూఢం సమయంలో శుభకార్యాలు ఎందుకు చేయకూడదు? ఈ సమయంలో ఏ పనులు చేయాలి, అలాగే ఏ పనులు చేయకూడదు అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వీడియోలోకి వెళ్లే ముందుగా అందరూ ఓం శ్రీ మాత్రే నమః అని చిన్న కమెంట్ చేయండి. ఈ గురుమౌఢ్యమి నెల రోజులు వివాహాలు చేయకూడదు. అలాగే నిశ్చితార్థాలు నిర్వహించకూడదు. ఈ సమయంలో వివాహాలు చేసుకుంటే దాంపత్య జీవితంలో సమస్యలు ఏర్పడతాయి. అలాగే ఈ గురుమౌఢ్యమి రోజుల్లో గృహ ప్రవేశాలు చేయకూడదు. అలాగే కొత్త ఇంటిని నిర్మించకూడదు. ఈ సమయంలో కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే మీ ఇంట్లో సుఖ సంతోషాలు లోపిస్తాయి, కుటుంబంలో సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి ఈ నెల రోజులు గృహ ప్రవేశాలు చేయకండి. ఇంటి నిర్మాణానికి సంబంధించిన శంకుస్థాపన పనులు చేయకూడదు. అదేవిధంగా కొత్త వ్యాపారాలను ప్రారంభించకూడదు. గురుగ్రహం లాభాలకు కారకుడు కాబట్టి గురుగ్రహం బలహీనంగా ఉన్నప్పుడు ఏదైనా కొత్త పనులను ప్రారంభిస్తే ఆశించిన విజయం లభించకపోవచ్చు. ఆర్థిక సమస్యలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ మౌఢ్యమి సమయంలో పిల్లలకు పుట్టు వెంట్రుకలు తీయించకూడదు. ఈ సమయంలో పుట్టు వెంట్రుకలు తీయిస్తే గురువు ఆశీర్వాదం లభించదు. దీనివల్ల మీ పిల్లలకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఈ నెల రోజులు పుట్టు వెంట్రుకలు తీయించకండి. అలాగే పిల్లలకు చెవులు కుట్టించకూడదు. అదేవిధంగా ఈ మౌఢ్యమి సమయంలో కొత్త వాహనాలను కొనకూడదు. గురువు బలహీనంగా ఉన్నప్పుడు కొత్త వాహనాలు కొంటే వాహన ప్రమాదాలు ఏర్పడతాయి. కాబట్టి కొత్త వాహనాలు కొనాలనుకునే వారు ఈ నెల రోజులు వాయిదా వేసుకోండి. ఈ మౌఢ్యమి సమయంలో ఇంట్లో ఉన్న బంగారాన్ని తాకట్టు పెట్టకూడదు. బంగారం అంటేనే లక్ష్మీ స్వరూపం కాబట్టి బంగారాన్ని తాకట్టు పెడితే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఈ మౌఢ్యమి సమయంలో ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. శుభకార్యాలు నిర్వహించిన ఇంటికి ఆర్థిక నష్టాలు ఏర్పడతాయి. కాబట్టి ఈ గురుమౌఢ్యమి తేదీలను బాగా గుర్తుంచుకోండి. ఈ మౌఢ్యమి రోజుల్లో లగ్న పత్రికలు కూడా రాయకూడదు.
చాలా మంది ముందుగానే లగ్నపత్రికలను రాసుకుంటుంటారు. అయితే ఈ మౌఢ్యమి సమయంలో లగ్నపత్రికల జోలికి వెళ్ళకూడదు. కనీసం పెళ్లి మాటలు కూడా ఇంట్లో మాట్లాడుకోకూడదు. అలాగే ఈ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపనయనం చేయకూడదు. ఉపనయనం అనేది విద్యాభ్యాసానికి సంబంధించినది. అదేవిధంగా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకండి. పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టకూడదు. ఈ సమయంలో అనవసరంగా డబ్బును ఖర్చు చేయకండి. ఇది ధన నష్టానికి దారితీస్తుంది. ఈ గురుమౌఢ్యమి సమయంలో ఈ పనులన్నీ చేయకూడదు. కానీ కొన్ని పనులు చేయడం ద్వారా అనుకూల ఫలితాలను పొందవచ్చు. మౌఢ్యమి సమయంలో ఎలాంటి పనులను చేయాలంటే పిల్లలకు అన్నప్రాసన వేడుకలు చేసుకోవచ్చు. అదేవిధంగా శ్రీమంతం వేడుకలు నిర్వహించుకోవచ్చు. ఈ మూడం సమయంలో గర్భిణీ స్త్రీలు అలాగే బాలింతలు ఈ సమయంలో ప్రయాణాలు చేయకూడదు. ఒకవేళ ప్రయాణాలు చేయాల్సి వస్తే అశ్విని నక్షత్రం అలాగే రేవతి నక్షత్రాల్లో ప్రయాణాలు చేయాలి. గురుమౌఢ్యమి సందర్భంగా దైవ క్షేత్రాలను దర్శించవచ్చు. భక్తి కార్యక్రమాలను నిర్వహించవచ్చు. ఈ సమయంలో దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది. జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ నెలలో వచ్చే ఏదైనా గురువారం నాడు నెయ్యి, బెల్లం, తేనె, ఉప్పు ఈ 4 వస్తువులను ఎవరికైనా దానం చేయండి. గురుగ్రహ ఆశీర్వాదంతో మీ జీవితంలో రాజయోగం వరిస్తుంది. అదేవిధంగా ఈ నెలలో వచ్చే ప్రతి గురువారానికి చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి ప్రతి గురువారం నాడు తప్పనిసరిగా ఇంట్లో దీపారాధన చేసుకోండి. దత్తాత్రేయ స్వామిని పూజించడం, విష్ణు దేవాలయాలను సందర్శించడం ఇలాంటి నియమాలను ఆచరిస్తే మీ జీవితంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా గురుగ్రహ ఆశీర్వాదం ఉంటుంది. అదేవిధంగా ప్రతి గురువారం రోజున పసుపు రంగు వస్త్రాలను ధరించండి. జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ప్రతి గురువారం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. జాతక దోషాలు తొలగిపోతాయి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మన జాతకంలో గురుడు బలంగా ఉంటే జీవితంలో దేనికి లోటుండదు. కాబట్టి గురుమౌఢ్యమి సమయంలో గురువుకు సంబంధించిన మంత్రాలను జపిస్తే గురుగ్రహ ఆశీర్వాదం లభిస్తుంది. ఇంతకీ ఆ మంత్రం ఏంటంటే ఓం గ్రాం గ్రీం గ్రౌం సహ గురవే నమః. మళ్ళీ ఒకసారి చెప్తానండి. ఓం గ్రాం గ్రీం గ్రౌం సహ గురవే నమః. ఇలాంటి గురు మంత్రాలను ప్రతిరోజు జపిస్తే ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ మౌఢ్యమి సమయంలో నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేస్తే చాలా శ్రేయస్కరం. ముఖ్యంగా శివాలయంలో ఉన్న నవగ్రహాలకు ప్రతి శనివారం రోజున 9 ప్రదక్షిణాలు చేయండి. జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఈ మౌఢ్యమి సమయంలో మీ పాత ఇంటికి మరమ్మతులు చేసుకోవచ్చు, ఇంటికి రంగులు వేయించుకోవచ్చు. అదేవిధంగా భూములు కొనడం, భూములు అమ్మడం, అగ్రిమెంట్లు చేసుకోవడం ఇలాంటివి చేసుకోవచ్చు. అలాగే నూతన ఉద్యోగాల్లో చేరడం, విదేశాలకు వెళ్ళడం ఇలాంటి పనులన్నీ నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. గురువు విష్ణు స్వరూపం కాబట్టి ఈ నెల రోజులు వీలైనంత వరకు విష్ణు సహస్ర నామాలను చదవండి. ఈ సంవత్సరం అంతా శుభ ప్రయోజనాలను చేకూరుతాయి. గురుమౌఢ్యమి అంటే ఏమిటి? బృహస్పతి సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు గురుమౌఢ్యమి ఏర్పడుతుంది. ఈ సమయంలో గురుగ్రహం బలహీనంగా ఉంటుంది. గురుగ్రహం అనేది సంతానానికి అలాగే వివాహానికి కారకుడు. కాబట్టి గురుడు బలహీనంగా ఉన్నప్పుడు ఏదైనా శుభకార్యాలు ప్రారంభిస్తే ఎన్నో సమస్యలు ప్రారంభమవుతాయి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే ఎలాంటి నష్టాలు ఏర్పడకుండా కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవించవచ్చు. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అలాగే మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.